Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి 2 anna coins. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి 1936లోని కాయిన్స్. అది ఎలాగంటే చూడండి ఫ్రెండ్స్, ఇయరు ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు 19 ఉంది కదా, అది 19వ శతాబ్దం అని అర్థము. ఇక్కడ 36 ఉంది కదా, 36 అంటే 1936 అని అర్థము. ఇది 1936లోని కాయిన్స్. దాదాపుగా 90 సంవత్సరాలకు పైచిలుకు కాయిన్స్ ఇవి దగ్గర దగ్గరగా. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టూ నాలుగు భాషలు ఉన్నాయి. తెలుగు కూడా ఉంది 2 అనా అని. అదేవిధంగా రెండు కింద చూసారా, ఇంగ్లీష్లో కూడా ఉంది, హిందీ కూడా ఉంది. మిగతా రెండు భాషలు నాకు అంత అంటే ఉర్దూ అయి ఉండొచ్చు, మరాఠీగానే అయి ఉండొచ్చు, లేదా బెంగాలీ అయినా అయి ఉండొచ్చు, చెప్పలేను ఫ్రెండ్స్. నాకు తెలిసి మిగతా రెండు భాషల్లో ఒకటి ఉర్దూ, ఇంకోటి బెంగాలీ అయి ఉండొచ్చు. హిందీ కంపల్సరీగా ఉంది. ఇక్కడ జార్జ్ ఫైవ్ కింగ్ ఎంపైర్ టైంలో ఇవి ముద్రణ జరిగిన కాయిన్స్ ఇవి. అంటే మన బ్రిటిష్ కాలం నాటి కాయిన్స్ ఇవి, వారు ముద్రణ చేసిన కాయిన్స్ ఇవి. 1947 వరకు వివిధ రకాల కాయిన్స్ వీళ్ళ కాలం నుంచే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీకు దగ్గర చేసి చూపిస్తున్నాను. 2 అనా అని రాసింది చూడండి ఫ్రెండ్స్, అదిగో 2 అనాలు అని రాసింది. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఇంకొక కాయిన్స్ కూడా చూపిస్తాను. అవి కూడా 2 అనాసే. ఇవి కూడా 2 అనా కాయిన్సే ఫ్రెండ్స్. ఇవి ఇందాక 5 కింగ్లో జరిగితే ఇక్కడ 6 వచ్చింది, జార్జ్ 6 కింగ్. ఇవి కాపర్ నికిల్ కాయిన్స్ ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇందాక కాయిన్స్కి ఎగ్జాక్ట్గా 8 ఇయర్స్ డిఫరెన్స్ ఉన్నాయి. అవి వేరే మెట్లు, ఇవి వేరే మెట్లు ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా ఇక్కడ జార్జ్ 5 కింగు, ఇక్కడ చూసుకుంటే మీరు 6 కింగు అంటే పరిపాలన మారిందనమాట. ఇక్కడ 2 అనాస్ అని రాసింది చూడండి ఫ్రెండ్స్. ఇది డిజైన్ వేరు, ఇందాక డిజైన్ వేరు, రెండు 2 అనాస్ కాయిన్సే చూడండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం అరుగుదల ఎక్కువ అయిపోయినాయి, అందుకని చెప్పి అంత క్లియర్గా కనిపించట్లేదు ఫ్రెండ్స్. కానీ పర్లేదు, అక్షరాల మట్టుకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది 1944లో ముద్రణ జరిగిన కాయిన్స్ అని. అదేవిధంగా ఇక్కడ 1936లో కాయిన్స్. వీటి జస్ట్ కేవలం 8 ఇయర్స్ మాత్రమే డిఫరెన్స్ ఉన్నాయి చూడండి friends. Okay friends, please like, share, subscribe friends. Thank you.